విద్యావంతుడు, వివేకవంతుడు, జీవనన్ననే గెలిపిస్తామని, జీవనన్ననే గెలిపిస్తామని. వెన్నలాంటి మన చిన్నోడన్నా, మచ్చలేని మన నాయకుడన్నా, మచ్చలేని మన నాయకుడన్నా. నలుమెట్టలు కమ్మర్పల్లి గండి హనుమాన్లు దీవెనలందించే, హనుమాన్లు దీవెనలందించే. జోరంతా కోరియగా, వేల్పూరంతా జేజేలు పలుకగా, జేజేలు పలుకగా.
మన యొక్క తను తిరుగుతా ఉన్నాడు ఎండల, ఇంత ఎండల తిరుగుతుంది. కానీ మనం ఒక్క జగిత్యాల తిరగడానికి కొంచెం ఒక్కొక్కరు మనం కొంచెం ఏది ఇబ్బంది పడుతున్నాం, ఎండలు బాగున్నాయని. తను ఎంత తిరుగుతుండో, తన కష్టాలు, తన యొక్క ఈ యొక్క వయసులో తను తిరగడం అనేది చాలా గొప్ప. ఆయన ఇంకా ప్రజాసేవ, కుటుంబాన్ని అస్సలు పట్టించుకోడు. ప్రజలే నా ప్రజలే అంటాడు. ప్రతిదీ నా ప్రజలే కావాలి నాకు, నా కుటుంబం కాదు ముఖ్యం, నేను ప్రజలకే చేస్తాను, నా ప్రజల యొక్క నా జీవితం ప్రజల కొరకే అర్పితం అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకొరకు జీవనన్నకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి ఈ రోజు మనం పార్లమెంట్
మరి ఈ రోజు జగిత్యాల 8వ వాడ, 7వ వార్డు, ఈ వార్డులన్నీ కలిసి మనం, ఎందుకంటే మరి మా జీవనన్న నాయకత్వం గురించుకొని మేము అందరం కలిసి కట్టుగా ఒక్క తువ్వ పంటగా ఉండి అందరం కష్టపడి సార్ని గెలిపించుకుంటానికి మేము అందరం కలిసి ఇక్కడ మరి భూమగౌడ్ సారు, మరి ఇక్కడ పోతే మన సీనన్న గారి, మరి ఇక్కడ ఉన్న వారు అందరం కూడా మేము అందరం కలిసి కట్టుగా ఉండి మేము సార్ని గెలిపించుకోవాలని ప్రతి ఒక్క రోజుకు రోజు మేము వార్డు పంటి తిరుక్కుంటూ మరి మా జీవనన్న నాయకత్వం ఉండాలని చెప్పాలని ఇంతకు ముందు కూడా సారు ఇక్కడ ఉండేది, కానీ ఆ రోజు ఏదో అయిపోయింది కాబట్టి ఆ సారు తిరుగుతుంటే మాకే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సారు ఇక్కడ ఫస్ట్ ఓటేస్తే ఆయన ఎమ్మెల్యే గారు ఇక్కడనే ఉంటుండే. సారు కుటుంబాన్ని అందరినీ కూడా వదిలేసుకుంటూ ఆయన తన పోయి ఒక నిజామాబాద్ పార్లమెంట్ లో ఉన్నందుకు మాకు బాగా బాధాకరంగా ఉన్నది. కానీ ఈసారి ఖచ్చితంగా మా సారు మరి మా ప్రశ్నించే గొంతుక కాబట్టి ఆ సారు ఈ వేదిలో కూడా అతను నడుస్తుంటే కూడా మాకు చాలా బాధాకరంగా ఉన్నది. కానీ ఆ సార్ని ఖచ్చితంగా మనం అందరం కలిసి ఇక్కడి నుంచి మొదలు పెడితే మరి కమ్మరిపల్లి కానీ ఇప్పుడు మన ఎందుకంటే మన ఆరుమూరు నిజామాబాద్, ఇక్కడ నుంచి నిజామాబాద్ నుంచి మరి మొదలుకుంటే కోరుట్ల, మెట్టుపల్లి, జగిత్యాల, కానీ ఎక్కడ ఉన్నా మా బేడప్పుడు ప్రతి ఒక్కరు కూడా సార్కు ఖచ్చితంగా ఓటేసి మా సార్ని గెలిపాలని చెప్పాలి.
ఈరోజు జగిత్యాల పట్టణం 8వ వార్డు చెందినటువంటి జంగాల కాలనీ కావచ్చు అని, గోత్రాల కాలనీ, ఇతరత్ర కాంగ్రెస్ కార్యకర్తలు మరి జీవనన్న గెలుపు కోసం నిరంతరం ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడే గొప్ప వ్యక్తి.
5 నిమిషాలు.
మరి తెలంగాణకే జాతి మనకు ఒక భీష్మ పితామహుడైనటువంటి మన జీవనన్న గారి గెలుపు కోసం ఈరోజు కానీ రోజు మేము 8వ వార్డులో ప్రతి ఇంటికి గడప గడపకు ప్రభుత్వం ఇచ్చేటువంటి, రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలను మేము ఇంటింటికి చేరవేస్తూ జీవనన్న గారి గెలుపు కోసం మేము ఈరోజు బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. అదే కాకుండా జీవనన్న అంటే యావత్ ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు అందరికీ తెలిసినటువంటి గొప్ప వ్యక్తి. మరి అంతేకాకుండా ఒకప్పుడు కేసీఆర్ పైననే అత్యంత తక్కువ మెజార్టీతోని ఓడిపోవడం జరిగింది. కానీ కేసీఆర్ అసలు సిలిండర్ చేసి ఈ రోజు జీవనన్న బాగా డైనమిక్ లీడరు. ఆయన ఎటువంటి సమస్యలైనా కానీ, కార్మికులైనా కానీ, రైతులకైనా కానీ, ఎటువంటి వారికైనా కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసే గొప్ప వ్యక్తి అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం, అందరికీ తెలిసిన విషయం. మరి ముఖ్యంగా ఈరోజు జగిత్యాల నిజామాబాద్ ఇందూరు పార్లమెంటు నియోజకవర్గానికి జీవనన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మా జగిత్యాల 8వ వార్డు నుంచి మేము అందరము బైక్ ర్యాలీ తీయడం జరిగింది.
ఈరోజు జగిత్యాల పట్టణంలో 8వ వార్డు మరియు 7వ వార్డు వాళ్ళ అందరూ వచ్చి అనుకొని పొద్దున్న అనుకొని సాయంత్రం 4 గంటలకు బైక్ ర్యాలీ మామూలుగా చిన్న బైక్ ర్యాలీ పెట్టుకుంటాము. ఎందుకంటే రోజు ఇల్లు తిరుగుతున్నాం. ఇప్పటికి 2 సార్లు ప్రతి ఇంటికి కవర్ చేసినాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఒకసారి ప్రతి ఒక్క ఓటర్ కూడా చాలా సంతోషంగా మాకు రెస్పాన్స్ ఇస్తున్నారు. ఏ ఇంటికైనా కూడా మేము ఈసారి జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తూ ఉంటున్నారు. ఎక్కడున్నా ఎవరున్నా ఎవరిని అడిగినా కూడా జీవన్ రెడ్డి గారిని గెలిపిద్దామని ఆలోచన కొద్దున్నారు. కావున దయచేసి మన జగిత్యాల పట్టణ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా టోటల్ జీవన్ రెడ్డి గారికి ఓటేసి మన జగిత్యాల పట్టణాన్ని ప్రజల యొక్క ఐక్యతను చాటుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాం. అలాగే మనం ఎందుకు జీవన్ రెడ్డికి ఓటేయాలంటే ఈరోజు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, సరే, గత ప్రభుత్వం ఏం చేసిందో, ఏం పోయిందో, అందులో ఏమున్నాయో, ఏం లేవో, ఏమున్నా ఏం లేకున్నా మేము చేస్తామని చెప్పి అప్పుడు వాగ్దానం చేసి ప్రతిదీ కూడా ఇప్పుడు ఫస్ట్ ఫస్టే గెలవంగానే, ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ బస్సు ఒక ఫ్రీ చేసిండు. తర్వాత ఇన్సూరెన్స్ 10 లక్షలు ఒక మనిషికి, ఇంతకుముందు 5 లక్షలు ఉండే దాన్ని 10 లక్షలు చేసిండు. అలాగే మన రైతు బంధు ఎత్తామంటే కూడా ఎవరు పెట్టిండ్రో ఎవరు పుల్ల పెట్టిండ్రో తెలియదు కానీ ఈరోజు రైతు బంధు పడద్దని చెప్పి మన ఎలక్షన్ కమిషన్ కూడా ఇవ్వడం కూడా బాగా బాధాకరమైన విషయం. ఎందుకంటే అది రైతులు వాళ్ళు కష్టపడితే కష్టజీవులు, వాళ్ళ యొక్క శ్రమ కోసం మనం రేవంత్ రెడ్డి గారు వాళ్ళు తేవడం చేయడం ఉండాలని చెప్పి రైతు బంధు వేయడం కోసం నిర్ణయించుకుంటే ఈ విధంగా బాధ పెట్టడం కూడా చేయడం తప్పడం కూడా బాధాకరమైన సమస్య. అలాగే మనకు 500కే సిలిండర్ ఇస్తుర్రు. ఒకవేళ సెంట్రల్ ప్రభుత్వం వస్తే కూడా మనకు ఫ్రీగా సిలిండర్ ఇస్తా అంటుర్రు. అలాగే ప్రతి సంవత్సరం ఒక మహిళకు 1,00,000 రూపాయలు భృతి ఇస్తా అంటుండ్రు. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ కూడా 2,500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అంటుంది. అది తప్పకుండా ఇస్తారు. ఎందుకంటే అలా ఏం రూపాయి లేకున్నా కూడా ఈ రోజు ఇంత కష్టపడి ఇవన్నీ చేస్తున్నారంటే నిజంగా మనం రేవంత్ రెడ్డి గారిని కూడా మెచ్చుకోవాలి. అందులో జీవన్ రెడ్డి గారి కూడా సహకారం ఉంది. ఎందుకంటే వారు కూడా సలహా ఇస్తుంటారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా రేవంత్ రెడ్డి, మన జీవన్ రెడ్డి గారిని సలహా అడుగుతుంటారు. ప్రతి దాంట్లో జీవన్ రెడ్డి గారు సలహా తీసుకుంటారు. ఆ కమిటీ, ఈ డెవలప్మెంట్ కమిటీలో కూడా జీవన్ రెడ్డి గారు మెంబరు. కావున మీరంతా దయచేసి జీవన్ రెడ్డి గారికే అందరికి మన జగిత్యాల పట్టణం కలిసికట్టుగా పనిచేసి జీవన్ రెడ్డి గారికే ఓటేయాలని, చేతి గుర్తుకే మనం అందరం కలిసి ఓటేయాలని సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్.